హైదరాబాద్లో మాయగాళ్లు రెచ్చిపోతున్నారు. పోలీసుల ట్రాకింగ్, యాక్షన్ ఓ రేంజ్లో ఉన్నా తగ్గేదేలే అన్నట్లు చెలరేగిపోతున్నారు. తాజాగా హిమాయత్ నగర్లోని ఓ వ్యాపారి ఇంటిని కొల్లగొట్టారు. అతని ఇంటి నుంచి సుమారు రెండు కోట్ల రూపాయల విలువైన గోల్డ్, ఇరవై ఐదు లక్షల క్యాష్ చోరీకి గురైనట్లు నారాయణగూడ పోలీసులు తెలిపారు. కాగా ఈ కేసులో నిందితుడిని పట్టేశారు పోలీసులు. నిందితుడు సుశీల్ను నాగ్పూర్ దగ్గర అదుపులోకి తీసుకున్న పోలీసులు హైదరాబాద్కు తీసుకొచ్చారు. హిమాయత్ నగర్లోని నివాసం ఉండే బిజినెస్ మ్యాన్ రోహిత్ కేడియా ఓ మ్యారేజ్ ఈవెంట్లో పాల్గొనేందుకు ఫ్యామిలీతో కలిసి ఫిబ్రవరి పదిన దుబాయ్కి వెళ్లారు. ఇంట్లో ఎవరూ లేని విషయాన్ని పసిగట్టిన దొంగలు పక్కాగా ప్లాన్ చేసి చోరీకి వచ్చారు. బీరువాను ఓపెన్ చేసి లోపల ఉన్న గోల్డ్తో పాటు నగదును ఎత్తుకెళ్లారు. దొంగలు పడ్డ విషయాన్ని గుర్తించిన రోహిత్ కేడియా మేనేజర్ అభయ్ బుధవారం నారాయణగూడ పోలీసులకు కంప్లైంట్ చేశారు. ఫిర్యాదుతో వెంటనే యాక్షన్లోకి దిగిన పోలీసులు క్లోజ్ టీం సాయంతో ఇంటిని క్షుణ్ణంగా పరిశీలించారు. బీరువాలో దాచి ఉన్న రెండు కోట్ల విలువ చేసే గోల్డ్, క్యాష్ చోరీకి గురైనట్లు పోలీసులు గుర్తించారు. సంఘటనా స్థలంలో ఫింగర్ ప్రింట్స్ కూడా సేకరించారు. ఇంత పక్కాగా దొంగతనం చేయటంతో తెలిసిన వారు చేసిన పనే అన్న అనుమానం వ్యక్తం చేశారు పోలీసులు. సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేసి నిందితుల కోసం వేట మొదలుపెట్టారు. కేసు దర్యాప్తులో భాగంగా సుశీల్ అనే వ్యక్తిని నాగ్పూర్లో అరెస్ట్ చేసి విచారణ నిమిత్తం హైదరాబాద్ తీసుకొచ్చారు. చోరీ సొత్తు రాబట్టేందుకు యత్నించారు.